ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, వాళ్ళ ఐపీఎస్లు ఐఏఎస్ అని చెప్పేసి ఆయనకు అనుగుణంగా చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయనకి సంబంధించి ఈయనకి అనుకువగా ఉన్న వాళ్ళని ఈయన తెచ్చి పెట్టుకున్నాడు. ఇట్లా ఏంటి ఎవరికి వాళ్ళు అనుకువగా తీసుకొచ్చి పెట్టుకుంటా ఉంటే ఇంకా మిగతా వాళ్ళందరూ వాళ్ళ క్యాడర్లో వాళ్ళు ఎంత చదువు పెద్ద ఎత్తున వాళ్ళు ఐఏఎస్ అధికారులుగా పేరు పొంది ఐపీఎస్ అధికారిగా పేరు పొందిన తర్వాత వీళ్ళు మా వాళ్ళు వీళ్ళు వాళ్ళ వాళ్ళు అని చెప్పేసి ఇలా డివైడ్ చేయడం ఏంటి? రాజకీయ పార్టీల మధ్య కాకీలు లాయర్లు నలిగిపోవట్లేదా? అలాగే ఐపీఎస్లు ఐఏఎస్ నలిగిపోవట్లేదా?
అంటే ఇప్పుడు రాజు లేదా ముఖ్యమంత్రి మనం చూసుకున్నప్పుడు వాళ్ళ యొక్క మంత్రివర్గం కానీ అవన్నీ కానీ ఆ హెడ్ క్వార్టర్ ఎవరైతే నెంబర్ వన్ పర్సన్గా ఉంటాడో పార్టీ లేదా పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం, లీడర్, సీఎం, వాళ్ళ మనోభావాలు అంటే వాళ్ళ ఇష్టాయిష్టాలని కాదు, వాళ్ళని అర్థం చేసుకొని పనిచేసే ఆఫీసర్లని పక్కన పెట్టుకుంటారు. తప్పు కూడా కాదు, ఎందుకంటే దాన్ని ఇంప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్. క్రూషియల్ పోస్టులు అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీసు, జిల్లా కలెక్టర్లు, డీజీపీ, ఎస్పీ. ముఖ్యమంత్రి ఒక ఆలోచనలో ఉంటే దాని క్వైట్ ఆక్సిడెంట్లు ఇరున్నారు అనుకోండి, పరిపాలన సవ్యంగా నడవదు. కాబట్టి chief secretary, DGP, intelligence chief, CMO, జిల్లా కలెక్టర్లు అనేవాళ్ళు కొంత ప్రభుత్వం యొక్క ఆలోచనలు వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ పార్టీ అని కాదు, వాళ్ళ నడకకు అనుకూలంగా పనిచేసే వాళ్ళు పెట్టుకోవడం సహజం. దాని తప్ప ఆ ముద్ర పడితే కూడా మంచిదే. ఈ ఆఫీసర్ చంద్రబాబు గారిని బాగా అర్థం చేసుకోగలడు, ఈ ఆఫీసరు జగన్ గారిని బాగా అర్థం చేసుకోగలడు అనుకున్న వాళ్ళు పెట్టుకుంటారు, తప్పేం లేదు. అంటే వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ మనస్తత్వాన్ని, అంతే తప్ప వాళ్ళు రాజకీయాలని కాదు. ఇవి కొంతమంది ఐఏఎస్లు ఉంటారు, ఏ ప్రభుత్వం వచ్చినా కీలక పాత్ర వహిస్తారు. ఇంతకుముందు ఉదాహరణకు మంచి ఎగ్జాంపుల్ జవహర్ రెడ్డి గారు. జవహర్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేశారు కీలక పోస్టుల్లో.
అవును.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ జగన్ గారు. వీళ్ళు భిన్నమైన రాజకీయ నేపథ్యం వాళ్ళు, కానీ భిన్నమైన రాజకీయ నేపథ్యంలో సక్సెస్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన నడిచాడు. ఒక మోడల్ ఆయన ఒక రకంగా అన్ని పార్టీలో ఎవరున్నా వాళ్ళు, ఎందుకంటే ప్రభుత్వం మనోగతాలని యాజ్ పర్ ఎగ్జిక్యూటివ్ రూల్స్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేయడం వాళ్ళ పని. ఇట్లాంటి పెట్టుకునే మన ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే ఇది కాస్త విపరీత పోకళ్ళకి వెళ్ళి నా మనిషి వాడి మనిషి, లేకపోతే వాడి మనిషి నా మనిషిగా మారిపోతుంది. దీనివల్ల మంచి ఆఫీసర్లు నలిగిపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక 18-15 మంది దగ్గర జగన్ ప్రభుత్వంలో ఆయన మాట విన్నారు అని పేరు పక్కన పెడితే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ నిర్ణయాలను సాహసోపేతంగా అమలు చేయాల్సి ఉంటుంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు. ఇప్పుడు దీన్ని అమలు చేసిన వాళ్ళందరికీ ఆ పేరు పెట్టేసి మెడలు చుట్టేస్తే భయపడరా? ఇప్పుడు ఉదాహరణకు సిట్ కేసు పెట్టారు ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు మాల్ ప్రాక్టీస్ జరిగాయని ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్, జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించి ఆఫీసర్లకు అప్పగించింది. ఆ ఆఫీసర్లకు అప్పగించారు కాబట్టి వాళ్ళు దాన్ని నడిపినారు. ఇప్పుడు వచ్చే ముఖ్యమంత్రి ఏమైనా మమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో అని వాళ్ళు పని చేయడం మానేసినారు అనుకోండి, వ్యవస్థ నడుస్తుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి కొన్ని విషయాల్లో ఈ ప్రభుత్వానికి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయాలి? మళ్ళీ ఐఏఎస్లు ఐపీఎస్లు చేయాలి. ఇప్పుడు వీళ్ళపైన ఇట్లా మీరు పోతున్నారు, గతంలో ఏదో ఎంక్వైరీలు జరిపారను ఇంకోటి ఇంకోటి అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఎంక్వైరీ జరిపే వాళ్ళకి ఇది భయం ఉండదా? అయ్యే బాబు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి కేసులు వీళ్ళు పోయినారు ప్రభుత్వ నిర్ణయానికి, ఇప్పుడు రేపు మనం చంద్రబాబు గారు చెప్పారని జగన్ కేసులో పోతే ఆయన ముఖ్యమంత్రి అయితే మనకి ఇదే పరిస్థితి అని ఉన్నారు అనుకోండి, ఆఫీసర్లు సహకరిస్తారా?
అవును.
సవ్యంగా నడుస్తుందా పాలన? కాబట్టి ప్రభుత్వ మనోగత కొంతమంది అత్యుత్సాహపడి చలుడిగా ప్రవర్తించే వాళ్ళు కొంతమంది, వాళ్ళపైన చర్యలు తీసుకోండి. సాధారణంగా ప్రభుత్వ ప్రాధాన్యతలు, ప్రభుత్వ నిర్ణయాలు అమలు చేసే వాళ్ళందరినీ ఘాట్లో కట్టేస్తే జరిగే పరిణామం ఏంటో తెలుసా? వాళ్ళు కరడుగట్టినా మీకు వ్యతిరేకంగా మారుతారు. ఇప్పుడు ఉండే వాళ్ళు భయపడిపోయి మనకెందుకు కర్మ, ఈ రోజు వాళ్ళకైంది రేపు మాకు అవుతుందని పని చేయకపోతే ప్రభుత్వం స్తంభించిపోతుంది.
ఓకే.
కాబట్టి దుందుడుకు చర్యలు మానేసి ప్రాక్టికల్గా ఉంటే రాజకీయ పార్టీలు మంచిది.
ఓకే. ఈ ఎమ్మెల్సీ స్థానం అంటే ఓటమి తర్వాత వైసీపీకి ఒక జోష్ అయితే వచ్చింది. మొదటి ఎమ్మెల్సీ వాళ్ళకి అభ్యర్థి నిలబెట్టలేకపోయారు, వాళ్ళ ఏకగ్రీవం అయింది. సో ఏంటి కొంచెం ఏమన్నా అంటే అది ప్రజలకు సంబంధించిన ఎన్నిక కాకపోయినా కొంత లాబింగ్కి సంబంధించిన ఎన్నికగా చూడొచ్చా?
లేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు రకాల ప్రయోజనం. ఒకటి, భారీ ఓటమి తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో విశాఖపట్నం జిల్లాలో జరిగినాయి, వాళ్ళకి మంచి టంబింగ్ మెజారిటీ ఉంది ఓటర్స్ గా చూసుకున్నప్పుడు. అయినా కూడా విశాఖ స్టాండింగ్ కమిటీలో జరిగిన ఎన్నికల్లో మెజారిటీ ఉన్నా కూడా ఈ కూటమి వాళ్ళు అన్ని స్టాండింగ్ కమిటీ గెలిచారు, వైసీపీకి మెజారిటీ ఉన్నా కూడా. ఇట్లే ఎమ్మెల్సీ కూడా లాగేస్తారేమో అనే పరిస్థితి వచ్చింది. అదే జరుగుంటే ఇంకా వైసీపీ పరిస్థితి ఏంటి భవిష్యత్తులో అనే ఒక మీమాంస క్యాడర్లో కానీ శ్రేణుల్లో కానీ వచ్చింది. ఒక మనోధైర్యం దెబ్బతిని, అంటే ఏదైనా మళ్ళీ భవిష్యత్తులో మన పార్టీ ఉంటుందా అని ఉండదనే అనుమానం వచ్చి ఉండేది. కానీ అందుకు భిన్నంగా బొత్స సత్యనారాయణ ఎంపీ చేయడం, జగన్ గారు డైరెక్ట్గా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేటర్లతో నేరుగా ముఖాముఖి సమావేశం అవడం, ధైర్యాన్ని నూరిపోయడం, బొత్స లాంటి పవర్ఫుల్ క్యాండిడేట్ని ఎంపిక చేసుకోవడంతో ఇది జరగకపోయేసరికి వైసీపీకి ఒక పెద్ద బూస్టప్ వచ్చింది. ఎస్, నిలబడగలరు వీళ్ళు అని చెప్పి. తెలుగుదేశం పార్టీ తప్పులు చేయడం కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది. తప్పులు ఏంటంటే సీఎం రమేష్ గారు లాంటి వాళ్ళు, కొంతమంది మంత్రులు చూపిస్తాం, సంగతి తేలుస్తాం, ఓడిస్తాం ఇట్లాంటి వెళ్ళిపోయినారు, ఈ ఛాలెంజ్లకు వెళ్ళిపోయారు.
ఓకే.
దాంతో ఇంకా అయిపోయింది అనుకున్నారు. That Chandrababu Telugu Desam party చివరి రోజు వరకు ఏ విషయం తేల్చలా. అందువల్ల ఏమైంది, తెలుగుదేశం పార్టీ ఏదో ప్రయత్నం చేస్తా ఉంది అనే వాతావరణం వచ్చిన నేపథ్యంలో వాళ్ళు ప్రయత్నం చేసి విఫలం కావడం. సరే, స్టేట్మెంట్ మాత్రం ఇతరులను కొనుగోలు చేసే ఇష్టం లేక మేము చేసామన్నారు. అదే నిజమైతే మళ్ళీ విశాఖ స్టాండింగ్ కమిటీ మెజారిటీ ఉన్న వైసీపీకి వ్యతిరేకంగా ఎందుకు పోటీ చేసినారు, గెలిచారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంచెం చొరవ చూపి కొన్ని ప్రయత్నాలు చేసి వెనక్కి తగ్గడం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వైసీపీకి పెద్ద బూస్టప్ వచ్చింది. ఖచ్చితంగా విశాఖపట్నం ఎన్నిక వైసీపీకి ఖచ్చితంగా మంచి boost up step. Telugu Desam party ప్రయత్నించి వెనక్కిపోవడం అనేది కూడా నిలబడగలదు వైసీపీ అనే నమ్మకాన్ని కలిగించింది. ఇది ఖచ్చితంగా వైసీపీకి ఉత్సాహాన్ని ఇచ్చేది. దాని ద్వారా బొత్స సత్యనారాయణ శాసనమండలిలోకి రావడం ద్వారా శాసనమండలిలో మంచి సంఖ్య ఉంది వాళ్ళకి, వాళ్ళే మెజారిటీ, ప్రతిపక్ష నాయకుడు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా వైసీపీకి మంచి వాతావరణం వచ్చినట్టుగా చెప్పుకోవాలి.
సార్ కంక్లూడ్ చేస్తూ ఈరోజు కొన్ని పథకాలకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అన్నా క్యాంటీన్లు ఒకటి ప్రారంభించింది. సో ఏంటి ఈ ప్రభుత్వం అంటే మేజర్ ఏవైతే ఇచ్చిందో సూపర్ 6 పథకాలను పక్కన పెట్టేసి ఇలాంటి వాటిని తీసుకొస్తాం వల్ల కొంత అంటే వాటిని పక్కదారి పట్టించే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా?
అంటే పక్కదారి కాదు, తక్కువ చేయడం. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఒక పరీక్ష పరంగా ఆయన 100 హామీలు ఇచ్చి ఉండొచ్చు. ఒక 3-4 హామీలు అనేది ప్రజల మధ్యలో ఉంటాయి. నెంబర్ 1 పెన్షన్స్, అంటే వృద్ధులు, వితంతువులు, అయితే వికలాంగులకి ఇచ్చే పెన్షన్స్. 2 తల్లికి వందనం, 3 రైతు భరోసా. ఈ 3 ఇవి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా 1800 రూపాయలు మహిళలకు. ఈ 4 కూడా, ఈ 3-4 పథకాలు ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రజల్ని ప్రభావితం చేస్తాయి.
అవును.
మిగిలిన పథకాలకి ప్రతిపక్షం అడుగుతుంటుంది, ఆ పథకం అన్నా ఏమైంది, ఆ పథకం ఇది గుచ్చి గుచ్చి అడుగుతారు. ఇది ఎవడో చెప్పకపోయినా ఒక 3 మాత్రం, రైతు భరోసా, తల్లికి వందనం, పెన్షన్స్, ఈ 3 మాత్రం తెలుగుదేశం పార్టీకి ఒక క్రూషియల్ సబ్జెక్ట్స్గా ఉంటాయి. ఇప్పుడు దాన్ని చేయలేకపోతున్నారు. దాంట్లో ఒక పెన్షన్స్ మాత్రం ఇచ్చారు, మిగిలిన 2 తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ ఈ దరిదాపుల్లో ఇస్తారని కూడా మనం అనుకోలేము. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ మనం చూసినప్పుడు మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చూశారు కదా, ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కేటాయింపులు కానీ మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం ఇంకే కొత్త పథకం కూడా అమలు కాదు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది. చంద్రబాబు గారు 1 ఇయర్ టెన్యూర్లో పెన్షన్స్ అమలు అవుతాయి. మిగతా కీలకమైన ప్రజలందరూ ఆసక్తిగా చూసే మిగతా 2 పథకాలు తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ నెక్స్ట్ ఇయరే అనేది అది కూడా చేస్తారో తెలియదు.
ఓకే.
ఆ 2 ఉంటాయి. కాబట్టి అలాంటి విమర్శలు వచ్చినప్పుడు కొన్ని మేము చేసినాం అనిపించుకోవాలి కదా. ఇప్పుడు బడ్జెట్తో పెద్ద బడ్జెట్ ప్రభావం లేని అన్న క్యాంటీన్, పెద్ద బడ్జెట్ ప్రమాదం పని లేనిది ఇది ఆర్టీసీ బస్సులో ఉచిత మహిళల ప్రవేశం, ఇట్లాంటి కొన్ని ఉన్నాయి. భారీ బడ్జెట్తో పని ఉండదు దీనికి. ఇట్లాంటివి 4-5 చేశారనుకో, మేము 10 చెప్పినాము 5-6 చేసినామని చెప్పుకోవడానికి పనికి వస్తుంది కదా.